Very short period. Anyway, thanks for the coming everybody. So ఈరోజు పార్టీ విశేషం మన అన్వర్ గారు, ఏమమ్మ కోఆర్డినేటర్. ఆయన కూడా నాకు తెలిసి పదేళ్ళు నాకు కూడా పరిచయం ఆయన, పదేళ్ల నుంచి. సో ఆయన కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఆయన వెళ్ళిపోదామని అనుకుంటున్నారు. సో ఆయన కొన్ని రోజులు ఉంటే బాగుండేది, కానీ ఆయన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళాలి కాబట్టి. సో ఎనీవే ఆయన గురించి కొన్ని విషయాలు షేర్ చేసుకుందాం వెళ్ళిపోయే ముందు. అన్న గురించి చెప్పాలంటే అన్న నాకు పదేళ్ళ నుంచి పరిచయం, ఒక టెన్ ఇయర్స్ ఆల్మోస్ట్. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి జుబేల్ నుంచి ఏం కావాలన్నా ఇమ్మీడియట్లీగా కోఆర్డినేట్ చేసేవాడు. అన్న మనకి ఇది కావాలి ఇది కావాలంటే ఇమ్మీడియట్లీగా ఆయన తెచ్చేవాడు. చాలా హెల్ప్ఫుల్ మనిషి, చాలా అందరితో కలివిడిగా మన మనిషిలాగా కలిసిపోవడం అన్న స్పెషాలిటీ. సో అన్న ఈ రోజు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు, I mean ఈ నెలలో వెళ్ళిపోతున్నారు కాబట్టి సో కొంచెం బాధగానే ఉంది. So anyway family is more important కాబట్టి సో ఇంటికి వెళ్ళి ఇంట్లో హెల్త్ వెల్త్ అన్ని బాగుండాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తా అన్న. అలానే ఇంకో విషయం ఏంటంటే అన్నోరు వెళ్ళిపోతున్నారు, కొత్త అన్నోరు జాయిన్ అయిపోయాడు, రీప్లేస్మెంట్ చేశాడు అన్న, అది ఒక హ్యాపీయే.
రీప్లేస్మెంట్ ఇచ్చేసారు.
సో అన్వర్ రావడం కూడా మనకి మంచి హ్యాపీగా మన సొసైటీ కొంచెం స్ట్రాంగ్ గా అయింది. So thank you very much.
Anwar party next month పెట్టేద్దాం.
ఇన్షాల్లా ఖచ్చితంగా After Ramzan ఖచ్చితంగా పార్టీ ఉంది.
After Ramadan.
ఈ లోపల అన్న రాజన్నది ఒకటి ఉంది ఎండింగ్. సో అన్వర్ అన్న గురించి అన్న రెండు విషయాలు షేర్ చేసుకుంటే ఎవరైనా ఎనీబడి షేర్ చేసుకోండి అన్న గురించి.
నేనే నేను లేకుండా పెడతా.
అసలే మొత్తం మనకి కలిసిన తర్వాత నువ్వు లేకుండా పార్టీ జరుగుతుందా?
రండి అయ్యారు, షేర్ చేసుకుంటావా?
ఎక్కడ సార్? నేను చెప్తాను, వాళ్ళు మాట్లాడతారు.
రండి రండి.
తెలుగు సొసైటీ సభ్యులందరికీ నా నమస్కారములు.
నమస్కారం.
ముఖ్యంగా అన్వర్ గారి గురించి నేను చెప్పగలిగింది ఏంటంటే, మేము సీదరు వాళ్ళమైనా సరే కరోనా టైంలో మేము ఇంటికి డబ్బులు పంపించేటప్పుడు మాకు ఏ అవకాశం లేకుండా పోయింది. కానీ అన్వర్ గారికి ఫోన్ చేసి మాకు ఇలా ముప్పై వేలు కట్టండి, నలభై వేలు కట్టండి, యాభై వేలు కట్టండి అంటే మేము తర్వాత ఇచ్చేవాళ్ళం డబ్బులు. ఆయన ముందరగా కట్టేసి తర్వాత ఆయన ఇక్కడికి వచ్చి మా దగ్గరికి తీసుకుని తీసుకుని వెళ్ళేవారు. అది మా ఫ్యామిలీ తరఫున మాకు చాలా హెల్ప్ఫుల్ అనిపించింది.
చాలా హెల్ప్ఫుల్. అవునవునవును.
అలా పది పది సంవత్సరాల నుంచి కూడా ఏ హెల్ప్ కావాలన్నా, సార్ మాకు ఇలా టమోటాలు తేవండి, లేకపోతే మా ప్యాజ్ ఆనియన్ తేవండి, ఉల్లిపాయలు తేవండి, సామానాలు కూడా కరోనా టైంలో మాకు చేసిన హెల్ప్కి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం అనేది బాధాకరంగా ఉన్నా ఫ్యామిలీ పరంగా వెళ్తున్నారు కాబట్టి ఆయన ఆరోగ్యంగా ఉండాలని, ఉన్నంతకాలం జీవితకాలం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thanks అండి రవి గారు, చాలా బాగా షేర్ చేసుకున్నారు మీ విషయాలు. ఈ యాంగిల్ నాకు తెలియదు, ఇంకెవరైనా షేర్ చేసుకుంటే ప్లీజ్ అందరూ. సార్ సార్ మీరు రెండు విషయాలు అది గారు
Good listeners.
అన్నా,
Hey, Anil भाई,
अनिल भाई,
బాగుండాలా.
मैं क्या बोलूं?
तो आप लोग कोई शेयर कर लेते अनवर के भाई बारे में?
के आदमी लोग हैं कुछ।
हाँ अच्छा अच्छा అన్న డేవిడ్ అన్న, నీకు ఇంకో ఇంకోసారి ఛాన్స్ దొరికింది, యూజ్ చేసుకో.
अनवर बोले बोल।
ఆ? దానికి మీరు అన్నారు.
ఎక్కడున్నా బాగుండాలా అన్న, ఆరోగ్యంగా ఉండాలా, సంతోషంగా ఉండాలా. ఆయన ఏ విధంగా అనుకున్నాడో దేవుని దయవల్ల అది ఆయనకు సంపూర్తిగా కావాలి అంతే.
ఇక్కడికి వచ్చి చెప్పు, బాగుంటుంది కదా.
రండి సార్ ఉమాశంకర్ సార్.
అదే లేదు, పర్లేదు.
సో మీరే సార్ ఇక్కడ.
బాగుంది. Sir.
Dear friends, my association with uh, Mister Anwar is since long. I was few days I worked in, uh, few months worked in uh, plant as well as in quarry. In both the places, whenever I required any help for the purpose of the company E P C C, if I call something, sir, this is the arrangement. We used to get uh, continuous help. Whenever we required manpower, in advance we used to get the help from him for the shutdown, for any manpower, and so many ways. If anybody I want to put it through him to the plant, so we used to get it done very easily. So we are missing him. So for what purpose he is going, for the family purpose, I pray Almighty to give all sorts of support to him, health and wealth, as well as the purpose he is go- going, and for his future ahead, whatever the life is there. So I pray Almighty to give all sorts of support from Almighty.
Thank you sir. So ఈరోజు పార్టీ ఇంకా అందరు అయిపోయినారు కాబట్టి అందరూ షేర్ చేసుకున్నాను. ఇంకా నువ్వే నువ్వు రెండు విషయాలు షేర్ చేసుకున్నా, మళ్ళీ మళ్ళీ ఆపర్చునిటీ వస్తుందో నాకు తెలియదు కాబట్టి ప్లీజ్ కమ్.
ముందు నేను చెప్తాను కదా, గుడ్ లిజనర్స్ not speakers.
అంటే
Speech లో ఏంటంటే ఎక్స్పర్ట్స్ కాదు అయినా what ever.
ఏదో ఒక టైం వస్తుంది కాబట్టి కంపల్సరీ చేయాలి.
అస్సలం అలైకుం, నమస్కార్, వణకం, సత్ శ్రీ అకాల్, గుడ్ ఈవినింగ్. ठीक है. I am really happy to be associated with you or all these years I am associated with you all. Okay, తెలుగులో చెప్పమంటారా లేకపోతే Telugu all people can
No problem. Any language.
ఏదైనా పర్లేదు,
understand అన్నారు.
Any language, no problem.
Any language.
సరే, మన సొసైటీ మెంబర్స్ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు.
Arabic also no problem.
యాక్చువల్గా నమస్కారం. ఆ, మీ అందరితో పాటు యాక్చువల్గా కంపెనీ క్లయింట్ అని కాకుండా, వేరే కాంట్రాక్టర్స్ అని కాకుండా, we are all together, we are like family all these years.
Correct.
And this experience teach me a lot. Wherever I'm, ఎక్కడున్నా సరే ఇలాగే అందరూ ఉండాలి, ఇలాగే కలుసుకోవాలి. డిఫరెంట్ పొజిషన్స్లో ఉన్నా, డిఫరెంట్ యాంగిల్స్లో ఉన్నా, డిఫరెంట్ లొకేషన్స్లో ఉన్నా, సో మనసులు కలిస్తే మార్గాలు కలుస్తాయి అన్నట్టు. సో మనం ఎలా ఉన్నాము, సో అందరూ ఇలాగే ఉండాలి.
ఓకే, ఫ్యూచర్లో కూడా మీరు అందరూ ఇలాగే స్పెండ్ చేస్తూ ఉండాలి. బట్ ఎప్పుడైనా సరే జరిగినప్పుడు మమ్మల్ని మర్చిపోకండి. <laughs> So will be in communication.
Anwar గుర్తు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు వస్తారు కదా.
So you are your WhatsApp will be as it is.
ఆయన ఆయన పేరు పిలిచినప్పుడు మీరు ఖచ్చితంగా వస్తారు కదా గుర్తులకి.
Correct కదా?
Anwar, your WhatsApp will be same or it will be going to change WhatsApp?
Same same, it will continue. I will share my Indian number also. Okay sir, thank you, thank you very much. Thank you, thanks a lot. Thank you.
Thank you thank you Anwar bhai, thank you. మేమందరం అదే కోరుకుంటున్నాం, ఎక్కడన్నా హ్యాపీగా ఉండాలని. సో అన్వర్, నువ్వు రెండు విషయాలు షేర్ చేసుకుంటావా?
Anwar to Anwar.
Anwar to Anwar, yeah.
Anwar to Anwar.
So okay okay
అలా లైఫ్లో ఫస్ట్ టైం మాట్లాడించారు మీరు అందరూ.
ఏం లేదు.
సో ఫైనల్గా మన సొసైటీ తరపు నుంచి మనకి ఫార్మాలిటీ ఉంది కాబట్టి మనం వెళ్ళేటప్పుడు ఎవరిని మనం పుట్టి చేతులతో పంపించం. సో అలానే అన్నకు కూడా ఒక చిన్న కానుక, కానుక అని కాదు, మా మా అందరి తరపున ఒక జ్ఞాపిక. సో ఒకసారి ఇటు వస్తే మేము చిన్న ఇది చేసుకుంటాం. దానా ప్లీజ్ welcome. అలానే మన పెద్దలు సార్, ప్రదీప్ సార్, మీ ఇద్దరు ఇస్తే మీ చేతుల మీదుగా.
Photo photo భయ్, थोड़े photos यार.
Photo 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 bye.
Thank you, thank you all. బరువు తగ్గించుకోవాలి ఇప్పుడు luggage. Thank you boss.
Thank you
Thank you sir, thank you very much.
thank you sir.
Warranty card
Okay, now Safra.
Thank you, thank you boss.
ఏమన్నా
I hope you all remember me.
వెళ్ళినప్పుడు ఒకసారి ఏమవుతుంది, ఈ ఇలా ఒక గీత వచ్చాక ఇలా
बेहतरीन वीडियो है।
మళ్ళీ ఎందుకు కూర్చుంటారు?
ఆగిపోతుంది.
Thank you very much. चलो, बहुत खुशी हुई जाते जाते मैं वापस आया।
ఓకే
वीडियो सर।
చేస్తాను.
हाय बिट्टू।
చె- చెప్తాను అనుకున్నాను, అందుకే నేను ఇబ్బంది పెడుతున్నాను.
ఏడు మనం ఇద్దరం వెళ్దాం కూడా, ఇద్దరం కూడా వెళ్దాం.
సర్వీస్ వస్తే చెప్తాను.
ఓకే భయ్యా, thank you. Take care, all the best.
ఒక ఫోటో మనం కూడా.
అది వీడియో
దిగండి దిగండి దిగండి.
Video video video.
Okay, see you all.
Okay sir,
sir.
Good night.
good night sir.
Good night.
Okay.
Okay.
चलो हिमालय।
चलो भैया, भाई बहुत बहुत शुक्रिया, thank you very much. अल्लाह खैर करे सबको, इंशाअल्लाह दुआ में याद रखे कभी भी हमेशा।
हैदराबाद में रहते विजयवाड़ा में
हैदराबाद में, विजयवाड़ा में रहता, लेकिन हैदराबाद में।
आना जाना है सर।
इंशाल्लाह आगे जाके शिफ्ट कर देंगे सर.
వీడియో వీడియోలో వీడియో వీడియో अभी बोला रही है ना इंशाअल्लाह मैं बकरीद का आता हूँ।
अलग thank you very much sir. Thank you. आ जाओ, कॉल कर आपका करेंगे।
बात अभी ఎక్కడ
एग्जैक्टली आपको बोलूँ तो टाइम हॉस्पिटल है।
బాబు ఇది ఏంటిది? ఐ త్రీ అలా ఓకే, షుగర్ బిల్.
वीडियो ना तो इसमें रोटी करी.